పది ఆజ్ఞలలో 2వ ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా నుచ్చరింపు వానిని నిర్దోషిగా ఎంచడు. దైవనామమును ఆలోచించకుండా ఎత్తుట, ఉలికిపడగా ఎత్తుట, భక్తి లేకుండా వాక్యమును చదువుట, భక్తి లేకుండా పాడుట, భక్తులను హేళన చేయుట, పవిత్ర సంగతులను హేళన చేయుట, శపించుట, ఒకరికి కీడు కోరుట, కీడు రాగా ఆనందించుట, శాపము తొలగనందున ఆనందలేమి, ఒట్టు, సంభాషణలో, పంచాయతీలలో, కోర్టులలో, ఊహించుటలో, మంత్రములు, సోదె, సాముద్రికము, జ్యోతిష్యము, అశుభభీతి, రహస్యములు తెలుసుకొనుట, అబద్ధములు, బోధనలో కల్పనలు, వంచన, వేషధారణ, లోకాశలచే సేవ చేయుట, విధులు, శ్రమలో, ఇబ్బందిలో, ప్రార్థనలో, స్తుతిలో దుర్బుద్ధిని పారద్రోలుట, పాటలలో, ఉత్తరాలలో దైవనామమును నుచ్చరింపవలెను.